Hello friends, welcome to Sainika Jobs Adda. నేను Sanjay Reddy, retired air force. Friends, మనకు ఎస్ఎస్సి జీడీకి అప్లై చేసుకున్న వారు ప్రతి ఒక్కరూ చూడండి, మీ అడ్మిట్ కార్డ్స్ ఎవరైతే ఇరవై ఇరవై ఒకటో తారీఖులో మీకు ఎగ్జామినేషన్స్ కండక్ట్ చేయబడుతున్నాయో వాళ్ళకి అడ్మిట్ కార్డ్స్ డౌన్లోడ్ చేయడం అనేది స్టార్ట్ అయిందండి. సో ఈ ఈ అడ్మిట్ కార్డ్ డౌన్లోడ్ చేయడము ఎలా అనే ప్రొసీజర్ ఈ వీడియోలో మీకు చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. కామన్గా ఈ అడ్మిట్ కార్డ్స్ మీకు ఎగ్జామినేషన్ సెంటర్ కూడా ఇవ్వడం జరుగుతుంది, షిఫ్ట్ ఎవ్రీథింగ్ క్లియర్గా ఇవ్వడం జరుగుతుంది అనమాట. ఈ అడ్మిట్ కార్డ్స్ మీరు ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి అనే విషయం చూడండి. రైట్, మనకి ఇక్కడ ఒక వెబ్సైట్ ఉంటుందండి. ఇప్పుడు నార్మల్ మెయిన్ వెబ్సైట్ కంటే మామూలుగా రీజనల్ వెబ్సైట్ ఒకటి ఉంటుంది. ఆ రీజనల్ వెబ్సైట్ యొక్క లింక్ అనేది నేను టెలిగ్రామ్ ఛానల్లో కూడా ఇస్తాను, డిస్క్రిప్షన్లో ఇస్తాను ఆ link. Right, so admit card download చేసుకుంటే లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఇస్తా. బట్ అయినా కూడా మీకు చెప్తున్నాను, ఇక్కడ ఎస్ఎస్సి ఎస్ఆర్, ఎస్ఆర్ అంటే సౌతర్న్ రీజన్ అని చెప్పుకుంటామండి. ఎస్ఆర్ అంటే సౌతర్న్ రీజన్ అని. S S C S R S R dot G O V dot in అనే ఒక వెబ్సైట్ మీరు లాగిన్ అయ్యారంటే ఈ విధంగా ఒక ఇంటర్ఫేస్ రావడం అనేది జరుగుతుంది మనకు. ఈ విధంగా రావడం జరుగుతుంది. సరే, మరి దీని తర్వాత వచ్చేసి సార్ నెక్స్ట్ ఏంటి సార్ అంటే ఇక్కడ మనకు డౌన్లోడ్ ఈ అడ్మిట్ కార్డ్స్ అని వస్తుంది. కాస్త పెద్ద చేసి చూపిస్తా. ఈ పర్టికులర్ ప్లేస్ లో డౌన్లోడ్ ఈ అడ్మిట్ కార్డ్స్ అన్ని రావడం జరుగుతుందండి, మీరు గమనించాలి. సరే, ఇక్కడ మనం క్లిక్ చేసామంటే మనకు ఇక్కడ ఒక లింక్ అనేది రావడం జరుగుతుంది. S S C G D constable central armed police forces S S F rifleman ఇవన్నీ ఎగ్జామినేషన్ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్కు సంబంధించి డౌన్లోడ్ ఈ అడ్మిషన్ సర్టిఫికేట్ అని మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సరే, ఒకసారి మనం ఇక్కడ క్లిక్ చేసి చూసినామంటే మీకు ఇక్కడ క్రెడెన్షియల్స్ ఎంటర్ చేయమని అడుగుతుందండి. రైట్, సో ఏంటి మనకు అప్లై చేసుకున్నప్పుడు ఆన్లైన్ రిజిస్ట్రేషన్ నెంబర్ పదకొండు డిజిట్స్ ఉంటాయి, ఇది గుర్తుంచుకోవాలి. ఈ ఆన్లైన్ రిజిస్ట్రేషన్ నెంబరు, ఆ యొక్క మీ క్యాండిడేట్స్ ఎవరైతే అప్లై చేసుకున్నారో వాళ్ళ యొక్క డేట్ ఆఫ్ బర్త్ ఎంటర్ చేస్తే చాలండి, అడ్మిట్ కార్డ్స్ అనేది డౌన్లోడ్ అవ్వడం జరుగుతుంది. అది ఎలా చేయాలో మీకు చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తాం, చూద్దాం. ఓకే, సో గైస్ చూద్దాం. ఇక్కడ ఈ విధంగా ఒక పదకొండు డిజిట్స్ యొక్క రోల్ నెంబర్ రిజిస్ట్రేషన్ అనేది నెంబర్ అనేది ఎంటర్ చేయడం జరిగింది. ఆ క్యాండిడేట్స్ యొక్క డేట్ ఆఫ్ బర్త్ అనేది మనం ఎంటర్ చేయడం జరిగింది అనమాట. సో ఇక్కడ ఒక ఆప్షన్ అనేది మనకు చాలా క్లియర్ గా ఇవ్వడం జరిగింది, డౌన్లోడ్ ఈ అడ్మిషన్ సర్టిఫికేట్ అనేసి. రైట్, సో ఇక్కడ మనం క్లిక్ చేసామంటే ఈ రెండు క్రెడెన్షియల్స్ క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మనము క్లిక్ చేసామంటే ఈ విధంగా మీకు అడ్మిట్ కార్డ్ డౌన్లోడ్ కావడం జరుగుతుందండి. అడ్మిట్ కార్డు డౌన్లోడ్ కావడం జరిగింది. దీన్ని మనం నెట్ సెంటర్లో ప్రింట్అవుట్ కూడా తీసుకోవచ్చు. రైట్, సో ఎవరైతే ఇరవై ఇరవై ఒకటో తారీఖులో ఎగ్జామినేషన్ ఉన్నాయో సో వాళ్ళ అడ్మిట్ కార్డ్స్ ఈ రోజు అయితే యాక్టివేట్ కావడం జరిగింది. మేబీ రేపు నెక్స్ట్ డేట్స్ వాళ్ళకి రేపు అలా కంటిన్యూస్ గా అందరికీ అంటే ఇప్పుడు మార్చి పదో తారీఖు వరకు ఉన్న వాళ్ళకు కూడా ఈ రోజు అడ్మిట్ కార్డ్ డౌన్లోడ్స్ అయితే అనేది కాదమ్మా, అది చాలా అంటే అసలు కాదు, రైట్. అడ్మిట్ కార్డ్స్ మీకు ఎగ్జామినేషన్కి ఒక ఫోర్ డేస్ ముందు డౌన్లోడ్ అవుతాయి, అది మీరు గమనించాలి, రైట్. ప్రతి ఒక్కరికి అడ్మిట్ కార్డ్స్ ఈ రోజు వస్తాయని కాదు. ఎగ్జామినేషన్ ఇరవై ఇరవై ఒకటి తారీఖులో ఉంది అని మీకు ఆల్రెడీ ఒక ఇంటిమేషన్ రావడం జరిగింది, రైట్. మీ మెయిల్స్ ద్వారా కానీ వేరే రెస్పెక్టివ్ వేరే విధంగా అయినా సరే అయితే వాళ్ళకు మాత్రమే ఇక్కడ మనకు అడ్మిట్ కార్డ్స్ డౌన్లోడ్ చేయడం జరిగింది అనమాట. చూడండి, వాల్మీకి మనోజ్ కుమార్, నా favourite student Manoj Kumar, right. So మీ ఎస్ఎస్సి జీడీ కోర్సులో కూడా ఈ వాల్మీకి యొక్క పేరు అనేది చాలా చాలా సార్లు వినిపించింటుంది అనమాట, రైట్. సో మనకు ఇరవయో తారీఖు, రైట్, ఎప్పుడు ఇరవై తారీఖు షిఫ్ట్, రిపోర్టింగ్ షిఫ్ట్ అనమాట, ఇప్పుడు మధ్యాహ్నం అనమాట, రైట్. సో ఆ timing four thirty P M shift అనేది మనకి ఇక్కడ రావడం జరిగింది, రైట్. సో ఈ విధంగా క్యాండిడేట్స్ కు సంబంధించి ఎగ్జామినేషన్ డేటు, షిఫ్ట్, టైము, ఇవన్నీ టైప్ టైమ్ ఆఫ్ ఎగ్జామినేషన్ ఇవన్నీ మీకు చాలా క్లియర్ గా ఇక్కడ ఇవ్వడం జరుగుతుందండి. అంటే ఎగ్జామినేషన్ కంటే ఒక వన్ అండ్ హాఫ్ అవర్ అంటే హాఫ్ అన్ అవర్ ముందైతే మీరు కంపల్సరీగా అక్కడికి వెళ్ళాలి, అది గుర్తుంచుకోవాలి. రిపోర్టింగ్ టైం అనేది చాలా క్లియర్ గా ఇవ్వడం జరిగింది. ఎప్పుడు సార్ రిపోర్టింగ్ టైం, గేట్స్ ఎప్పుడు క్లోజ్ అయితే సార్ అని ఇవ్వడం జరిగింది. నాలుగున్నరకు గేట్స్ క్లోజ్ అవుతాయండి, అంటే ఒక హాఫ్ అన్ అవర్ ముందు గేట్స్ క్లోజ్ అవుతాయి. మరి మీరు ఎప్పుడు రిపోర్ట్ చేయాలా సార్ అంటే ఇంకొక ఫార్టీ ఫైవ్ మినిట్స్ ముందు, అంటే దాదాపు గంట పదహైదు గంట ఇరవై నిమిషాలు, అంటే గంటన్నర వేసుకోండి, ఏం ఇబ్బంది ఏం లేదు, ఎగ్జామినేషన్ కోసమే కదా. ఏమన్నా లేట్ గీట్ అయ్యి గేట్ గేట్లు క్లోజ్ చేస్తానంటే మళ్ళీ జీవితం అంతా ఆ చదివిందంతా పోతాయి. సో ఒక వన్ అండ్ హాఫ్ అవర్ ముందు రిపోర్ట్ చేయవలసిందిగా చాలా చాలా సేఫ్ టైం అనమాట, ఓకేనా. సో ఇంకా ఏమన్నా దీంట్లో కొత్తగా ఏమన్నా ఇచ్చారంటే చూద్దామండి. సో పాస్వర్డ్ ఫర్ ఎగ్జామినేషన్ అనే ఒక కొత్త ఇదైతే ఇచ్చారు, ఇదైతే ఖచ్చితంగా పెట్టుకోండి, పాస్వర్డ్ ఫర్ ఎగ్జామినేషన్ అనేసి, రైట్. సో ఇక్కడ లాంగ్వేజ్ ప్రిఫరెన్స్ ఇచ్చారనమాట. ఇంగ్లీష్ అని సెలెక్ట్ చేసుకున్నారు మన అబ్బాయి, లాంగ్వేజ్ ప్రిఫరెన్స్ ఇచ్చారు. చాలా మంది తెలుగు అని సెలెక్ట్ చేసుకున్నారు, తెలుగు సెలెక్ట్ చేసిన వాళ్ళకు తెలుగు వస్తుంది. సో ఇక ఈ విధంగా ఎగ్జామినేషన్ యొక్క వెన్యూ ఇవ్వడం జరిగింది, ఎక్కడ సార్ అనేసి కామన్ గా అన్ని ఏరియాలో అయాన్ డిజిటల్స్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. ఎగ్జామినేషన్ సంబంధించి మార్కింగ్ సిస్టమ్ కూడా ఇక్కడ ఇవ్వడం జరిగిందండి. సో క్యాండిడేట్స్ కు సంబంధించి ఒక ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది, ఏమేం ఏమన్నా తీసుకెళ్లాలా, ఏమన్నా తీసుకెళ్లాలా, తీసుకోకూడదా, రైట్. అది చూద్దాం, ఇక్కడే చూద్దాం, ఒక మళ్ళీ ఎందుకు మళ్ళీ వేరే వీడియో సపరేట్ గా. సో ఏమైనా మనం తీసుకెళ్లాలా సార్ అంటే ఎగ్జామినేషన్ లో అడ్మిషన్ సర్టిఫికేట్ అయితే ఖచ్చితంగా తీసుకెళ్లాల్సిందే కదా, ఖచ్చితంగా తీసుకెళ్ళాలి ఈ డౌన్లోడ్ చేసిన అడ్మిషన్ సర్టిఫికేట్. అయితే దీని తోడు రెండు ఫోటో కాపీ, రెండు copies of their latest colour passport size photos, అంటే ఒక పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ ఒక రెండు కలర్ ఫొటోస్ లేటెస్ట్ గా తీసుకున్నది మీరు తీసుకోండి. లేటెస్ట్ అంటే ఈ రోజు తీసుకోమని కాదు, రెండు నెలలు మూడు నెలల కిందటిదైనా కూడా లేటెస్టే అనమాట. ఆరు నెలల కింద ఎప్పుడుదైనా కూడా అది లేటెస్ట్ అని భావించవచ్చు, ఓకేనా. సో అది మనం తీసుకెళ్లాలా, రైట్. ఇంకోటి at least one valid photo bearing identity proof original with clear photograph eligible to identify, అంటే మీకు ఐడెంటిఫికేషన్ కోసము ఒక ఐడెంటిటీ ప్రూఫ్ అనేది క్యారీ చేయడం చేయండి తప్పకుండా అన్నారు. అది పాస్పోర్ట్ కావచ్చు, ఆధార్ కార్డు కావచ్చు, రైట్, ఆధార్ కార్డ్ అంటే ప్రింట్అవుట్ తీసుకోవాలా, print printout of ఈ ఆధార్ కార్డ్ అయినా కూడా నడుస్తుంది, లేదంటే ఒరిజినల్ కార్డ్ అయినా కూడా నడుస్తుంది, రైట్. సో ఇంకా డ్రైవింగ్ లైసెన్స్ కావచ్చు, సర్వీస్ ఐడి కావచ్చు, ఏదైనా సరే. సో స్టేట్ గవర్నమెంట్ ఇవన్నీ ఇష్యూ చేసిన ఏదైనా కావచ్చు, లేదంటే ఓటర్ ఐడి కావచ్చు, పాన్ కావచ్చు, ఎక్స్ సర్వీస్ మెన్ కావచ్చు, ఏవైనా మీకు వీటిలో ఏమున్నా కూడా ఒక ఐడెంటిటీ ప్రూఫ్ కింద ఒరిజినల్ క్యారీ చేయమని చెప్పడం జరుగుతుంది అనమాట. ఒకవేళ if the photo identity card doesn't contain the complete date of birth, then the candidate must carry an additional original document having the date of birth printed on the admission certificate. సరే, మరి చూద్దాం సార్, మాకు ఫోటో మీద ఏదైతే ఐడెంటిటీ కార్డు మేము క్యారీ చేస్తున్నామో దాని మీద డేట్ ఆఫ్ బర్త్ లేదు sir, original date of birth. ఏం చేస్తాం సార్? ఏం చేస్తారు సార్? సింపుల్ గా మీరు టెన్త్ క్లాస్ సర్టిఫికేట్ తీసుకండి, అదే డేట్ ఆఫ్ బర్త్ అయిపోతుంది. టెన్త్ క్లాస్ ఇంకే ఇంకేముందా వేరే ఆప్షన్ ఏమైనా ఉంటుందో చూడండి, ఏం ఉండదు కదా. టెన్త్ క్లాస్ సర్టిఫికేట్లో మీ డేట్ ఆఫ్ బర్త్ చాలా క్లియర్గా తెలుస్తుంది, మీ పేరు చాలా క్లియర్గా తెలుస్తుంది. అంటే అది ఒక ఆప్షన్ అనమాట. ఒకవేళ మీకు ఐడెంటిటీ కార్డులో ఈ డీటెయిల్స్ లేకపోతే, డేట్ ఆఫ్ బర్త్ ఇవన్నీ లేకపోతే ఒరిజినల్ సర్టిఫికేట్ టెన్త్ క్లాస్ తీసుకెళ్ళడమే మంచిది. ఇక్కడ అదే ఇచ్చాడు, ఎందుకంటే వేరే ఏమి ఇవ్వలేదు. Candidate must carry an additional certificate అన్నారు, printed on the admission certificate. ఇంకోటి చూసి మార్క్స్ టెన్త్ క్లాస్ అని చాలా క్లియర్ గా ఇచ్చాడు, టెన్త్ క్లాస్ అని. ఇది వెరీ ఇంపార్టెంట్. ఒకవేళ మీకు ఆ date of birth original cards లో లేకపోతే, right, tenth class original certificate carry చేయండి, ఓకేనా. అయితే ఇంకొకటి ఏదో పాయింట్ ఇచ్చాడు చూద్దామండి. In case of a mismatch in the date of birth mentioned in the admission certificate and photo I D proof, అంటే మీకు అడ్మిషన్ సర్టిఫికేట్ మీద డేట్ ఆఫ్ బర్త్ ఇచ్చి ఉన్నది, మరి ఫోటో ఏదైతే ఐడి ప్రూఫ్ నువ్వు చూపిస్తున్నావో దాంట్లో మిస్ మ్యాచ్ ఉంది. మిస్ మ్యాచ్ ఉన్నప్పుడు ఏం సార్ ప్రాబ్లం అవుతుంది అంటే ఇక్కడ candidate will not be allowed to appear in the examination. అసలు మీరు ఎగ్జామినేషన్ హాల్లో అపేర్ అయ్యేదానికి లేదు. ఇది పాయింట్ చాలా జాగ్రత్తగా చూసుకోవాల్సిన విషయం. మీరు క్యారీ చేస్తున్న ఐడెంటిటీ ప్రూఫ్ ఏదైనా కావచ్చు, ఆధార్ కావచ్చు, ఇంకొకటి కావచ్చు, ఇంకోటి కావచ్చు, పాన్ కావచ్చు, ఓటర్ ఐడి కావచ్చు. అక్కడ మీ డేట్ ఆఫ్ బర్త్ ఒకవేళ ఉండి అడ్మిషన్ సర్టిఫికేట్లో ఇంకొక రకంగా ఉండి ఏదైనా మిస్ మ్యాచ్ అయ్యిందా అంటే మిమ్మల్ని అసలు అలో చేయడు ఎగ్జామినేషన్కు. బెటర్ అలాంటి మిస్ మ్యాచ్ ఏదైనా ఉంటే ఇప్పుడే చూసుకోండి. అలాంటి మిస్ మ్యాచ్ ఉంది అన్నప్పుడు మీరు టెన్త్ క్లాస్ ఒరిజినల్ సర్టిఫికేట్ తీసుకెళ్ళండి. ఎందుకంటే మీరు ఒరిజినల్ సర్టిఫికేట్ ప్రకారమే మీరు అప్లై చేస్తుంటారు. మేబీ సమ్ టైమ్స్ కొంతమందికి ఫోటోలు ఈ ఐడెంటిటీ ప్రూఫ్లో మిస్ మ్యాచ్ ఉండొచ్చు, కామన్ గా అది ఎర్రర్స్ ఉంటాయి. సో అలాంటి పక్షంలో టెన్త్ క్లాస్ ఒరిజినల్ సర్టిఫికేట్ కూడా తీసుకెళ్ళండి అబ్బా తమ్ముళ్ళు, లేకపోతే ఇబ్బంది పడతారు. అక్కడ ఎగ్జామినేషన్ సెంటర్ వెళ్ళిన తర్వాత ఇంత కష్టపడిన తర్వాత కూడా మీరు సార్ మమ్మల్ని ఎగ్జామినేషన్లో అటెంప్ట్ అలో చేయనీయలేదు అంటే మాత్రం చాలా బాధాకరమైన విషయం అవుతుంది అనమాట, రైట్. సో ఇంతకంటే ఇక్కడ మెయిన్ గా అంటే అతి ముఖ్యంగా చెప్పాల్సిన ఇంపార్టెంట్ పాయింట్స్ అన్ని నేను చెప్పాను అనమాట, రైట్. ఇక ఇంకా చాలా ఇచ్చారు ఇన్స్ట్రక్షన్స్ లో, మీరు ఒకసారి డౌన్లోడ్ చేసుకుంటే చాలా క్లియర్ గా చదువుతారు. అంటే ఎలక్ట్రానిక్ డివైజెస్ ఇలాంటివన్నీ, తొక్క తోలు ఇలాంటివన్నీ చేయొద్దయ్యా, క్యాల్కులేటర్లు ఇలాంటివన్నీ తీసుకెళ్ళొద్దు.
కొంచెం స్మార్ట్గానే వెళ్ళండి. ఇష్టం వచ్చినట్టు హ్యాంకీ ప్యాంకీగా వెళ్తాం సార్ మాదేముంది మాకేం ఎట్లయినా పోవచ్చు అనే యాటిట్యూడ్ అయితే చూపించకూడదు. మంచిగా నీట్గా కొంచెం బాగా వెళ్ళాలి, రైట్? సో ఇలాంటివన్నీ కాస్త ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు, కాస్త మీరు చదువుకోవాలి. సో ఈ అడ్మిషన్ సర్టిఫికేట్ అంటే ఈ అడ్మిషన్ అడ్మిషన్ కార్డే చెప్పాలా. సో ఈ అడ్మిట్ కార్డ్ అనేది రిలీజ్ కావడం జరిగిందండి. దయచేసి ఎవరైతే చూస్తున్నారో వీడియో ప్రతి ఒక్కరికి షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కు మీ ఫ్రెండ్స్కు అందరికీ. ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక ముఖ్యమైన పాయింట్ తెలుసా, ఎగ్జామినేషన్ ఎగ్జామినేషన్ ఇంకోటి చూడాలి. ఎగ్జామినేషన్లో అసలు ఎగ్జామినర్ ఎగ్జామ్ ఎగ్జామ్లో ఉన్న క్వశ్చన్స్ ఎనభై క్వశ్చన్స్ ఉంటే ఎనభై క్వశ్చన్స్ ఎలాంటి లెవెల్లో వస్తాయి, ఎన్ని ఎలాంటి లెవెల్లో వస్తాయి, ఈజీగా ఎన్ని వస్తాయి, మీడియంగా ఎన్ని వస్తాయి, కాంప్లెక్సివ్గా ఎన్ని వస్తాయి, సరే మనం ఎలా అటెంప్ట్ చేయాలి, సరే మనము ఎన్ని స్టేజెస్లో ఎగ్జామినేషన్ డివైడ్ చేసుకోవాలి, అండ్ మోరోవర్ ఏ మనకు తెలియని క్వశ్చన్ కూడా ఎలాంటి ప్రాసెస్ ద్వారా సైంటిఫికల్ ఆ ప్రొసీజర్ ద్వారా మనం అప్లై చేసి దాన్ని ఆల్మోస్ట్ కరెక్ట్ పెట్టే విధంగా ఏ విధంగా చేయాలి, ఆల్మోస్ట్ కరెక్ట్ పెట్టే విధంగా ఏ విధంగా ఆ ఎగ్జామినేషన్లో మనం అటెంప్ట్ చేయాలి, ఇలాంటి కంప్లీట్ ఇన్ఫర్మేషన్తో పాటు నెక్స్ట్ వీడియో రాబోతుంది. ఓకేనా? బిఫోర్ మీ ఎగ్జామ్ స్టార్ట్ అవ్వకముందే ఈ వీడియో తప్పకుండా చూడాలి. నెక్స్ట్ ఇప్పుడు వచ్చే వీడియో తప్పకుండా చూడాలి. టైం ఎలా సేవ్ చేసుకోవాలా, ఎగ్జామ్ని ఎన్ని స్టేజెస్ను డివైడ్ చేసుకోవాలి, రాని క్వశ్చన్స్కి ఎలా అటెంప్ట్ చేయాలి, ఎలాంటి సైంటిఫికల్ మెథడ్ వాడి దాన్ని అటెంప్ట్ చేయాలి, ఇవన్నీ ఎగ్జామినర్స్ ఏ విధంగా ఆలోచిస్తారు మీ మీ ఎగ్జామినేషన్ మీద. సో వాళ్ళ థింకింగ్ లెవెల్ను బట్టి మనం ఎగ్జామినేషన్ రాయడం అనేది కూడా ఒక ఇంపార్టెంట్. కాస్త ఒక ఐదు పది మార్కులు పెరిగితే పోయేదేముందండి. నెక్స్ట్ వీడియోలో ఇలాంటి వీడియో రావడం జరుగుతుంది. కాస్త చూసి మీకు నచ్చినట్లయితే అది ఇది పర్ఫెక్ట్ కరెక్ట్గానే ఉంది అనిపిస్తేనే మీరు ఈ యొక్క ఈ మెథడ్స్ అనేది అప్లై చేయండి. రాని క్వశ్చన్స్ కూడా ఆన్సర్ పెట్టగలిగే ఒక కెపాసిటీ అనేది నేను ఎలా ఉంటుంది అని మీకు చెప్పబోతాను. Right, thank you, thank you very much. జై హింద్.